Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
రైతు పండగ బహిరంగ సభకు రైతులు, మహిళలు తండోపతండాలు తరలివచ్చిన రైతులను చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల మధ్యలోకి వెళ్లి అందరినీ ఆప్యాయంగా పలకరించుకుంటూ వారు మాట్లాడుతూ, దేశ రాజకీయాల్లోనే ఒక గొప్ప ప్రాధాన్యత ఉంది. పోలింగ్ బూత్లలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అండగా నిలబడి ఇవాల్టికి సరిగ్గా ఏడాది పూర్తయింది. రైతు బిడ్డగా కొండారెడ్డి నుంచి బయలుదేరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఇక్కడికి వచ్చా. నాకు ముఖ్యమంత్రి పదవి ఆషామాషీగా వచ్చింది కాదు, ఇది ఒక బాధ్యత. బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఎలాంటి విమర్శలు చేస్తున్నారో మీరు గమనించండి. పదేళ్లలో వాళ్ళు ఏం చేశారో నాకంటే మీకే ఎక్కువ తెలుసు. వాళ్ళ పదేళ్ల పాలనలో రైతు రుణమాఫీ జరిగిందా? రైతుకు గిట్టుబాటు ధర లభించిందా? వరి వస్తే ఊరే అని చెప్పిన ఆనాటి పెద్ద మనిషి కేసీఆర్, కానీ ఈనోడు వరి ధాన్యానికి బోనస్ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. రైతుల ఖాతాల్లో బోనస్ డబ్బులు జమ అవుతుంటే బీఆర్ఎస్ గుండెల్లో పిడుగులు పడుతున్నట్లుంది. కాళేశ్వరం లేకపోయినా, చుక్క నీరు లేకపోయినా కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టుల ద్వారా నీళ్లిచ్చి అరవై ఆరు లక్షల ఎకరాల్లో ఒక కోటి యాభై లక్షల వరి ధాన్యం తెలంగాణ రైతులు పండించారు. వరికి బోనస్ అందించి గర్వంగా పాలమూరు గడ్డపై రైతు పండగ చేసుకుంటున్నాం. ఆనాడు ఔటర్ రింగ్ రోడ్డును ఏడు వేల ఐదు వందల కోట్లకు తెగనమ్మి ఐదేళ్లలో వాళ్ళు రుణమాఫీకి ఖర్చు చేసింది పదకొండు వేల కోట్లే. ఈ పదకొండు వేల కోట్లలో ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు మిత్తికే పోయినాయి. రైతులకు మీరు చెల్లించింది కేవలం రెండు వేల ఐదు వందల కోట్లే. మిస్టర్ హరీష్ రావు, ఇది విను, లెక్కలు కావాలంటే మళ్ళీ చెబుతాం. కేసీఆర్కు ఈ వేదికగా సవాల్ విసురుతున్నా, ఇరవై ఐదు రోజుల్లో పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు రుణమాఫీ చేసిన చరిత్ర దేశంలో ఎక్కడైనా ఉందా? నిరూపించండి. మోదీ వస్తారో కేసీఆర్ వస్తారో రండి చర్చిద్దాం. మొదటి ఏడాదిలోనే ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వం. ఒక్కొక్కరుగా వస్తారో అందరూ కలిసి వస్తారో రండి అసెంబ్లీలో చర్చిద్దాం. రైతు రుణమాఫీ చేసిన చరిత్ర మాది. రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చిన చరిత్ర మాది. రైతు బీమా తెచ్చింది కాంగ్రెస్. వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చింది కాంగ్రెస్. రైతు సంక్షేమం కాంగ్రెస్ పేటెంట్. కేసీఆర్ పాలమూరు బిడ్డలు నిన్ను పల్లకిలో మోస్తే మా గుండెలపై తన్ని వలసలు పెరిగేలా చేసింది నువ్వు కాదా? ఆనాడు పాలమూరును దత్తత తీసుకుంటా అని కేసీఆర్ అన్నాడు. కానీ పదేళ్ల ఆయన పాలనలో జిల్లాలో ప్రాజెక్టులను పూర్తి చేయలేదు. ఇవాళ మేం నారాయణపేట్ కొడంగల్ ప్రాజెక్టు పూర్తి చేస్తామంటే మాత్రం కాళ్లలో కట్టెలు పెడుతుండు. పాలమూరుకు నీళ్లు తెస్తామంటే కేసీఆర్ ఆయన కొడుకు అల్లుడు అడ్డుపడుతున్నారు.
ఎవడో వచ్చి పాలమూరును దత్తత తీసుకోవడం కాదు, మీ పాలమూరు బిడ్డనే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎవరి దయ దాక్షిణ్యాలు మాకు అవసరం లేదు. మనకొచ్చిన అవకాశాన్ని జారవిడ్చుకుందామా? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును మనం పూర్తి చేసుకోవద్దా? ఒకే సంతకంతో మన జిల్లాకు కావాల్సిన అన్నీ తెచ్చుకుందాం. ఏడాదికొక ఇరవై వేల కోట్లు మా జిల్లాకు ఇవ్వాలని మీ తరపున మా మంత్రివర్గాన్ని నేను అడుగుతా. ఐదేళ్లలో లక్ష కోట్లు ఈ జిల్లాకు తెచ్చుకుంటే బంజరు భూములు బంగారు భూములుగా మారవా? కేసీఆర్ కమిషన్ల కక్కుర్తి కోసం కాళేశ్వరం పేరుతో లక్ష కోట్లు తీసుకెళ్ళిండు. అలాంటిది మన గడ్డ అభివృద్ధికి లక్ష కోట్లు తెచ్చుకోలేమా? మిత్రులారా, వాళ్ళ సోయిలో పడి మోసపోవద్దు. నా ప్రాంత అభివృద్ధి కోసం, ఇక్కడి యువత కోసం కొడంగల్లో పారిశ్రామిక వాడ నిర్మించాలనుకుంటే లగచర్ల చిచ్చుపెట్టి అమాయక లంబాడాలను జైల్లో పెట్టించిండ్రు. వాళ్ళ మాయమాటలు నమ్మి అమాయక లంబాడాలు జైలుకు పోయిండ్రు. నేను ఆనాడే చెప్పిన వాళ్ళ మాయమాటలు నమ్మొద్దని. ఒక్క కేసీఆర్కే గజ్వేల్లో వెయ్యి ఎకరాల పా ఫామ్ హౌస్ ఉంది. మా పారిశ్రామిక వాడ కోసం పదమూడు వందల ఎకరాలు ఉండొద్దా? ఆనాడు అధికారులపై దాడులు చేసి ఉంటే నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టులు పూర్తయ్యేవా? అభివృద్ధి జరగాలంటే కొందరు నష్టపోక తప్పదు. వారికి కావాల్సిన నష్టపరిహారం ప్రభుత్వం అందిస్తుంది. వాళ్లకు ఫామ్ హౌజ్లు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు వస్తారు, పోతారు. కానీ మన ప్రాంతానికి పరిశ్రమలు మళ్ళీ వస్తాయా? ఇంట్లో ఒకరికి ఉద్యోగం వస్తే ఒక తరం పరిస్థితే మారుతుంది. అలాంటి అవకాశం మీరు కోల్పోవద్దు. కేసీఆర్ని మొసలి కన్నీరు పాలమూరు జిల్లాపై కాదు. నేను ఇక్కడ పుట్టినోన్ని, ఇక్కడ మట్టిలో కలిసేవాణ్ణి. ఈ ప్రాంతంపై నాకంటే ఎక్కువ ప్రేమ ఎవరికి ఉంటుంది? పారిశ్రామిక వాడ తెచ్చి ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే జిమ్మేదారి నాది. మీ కుట్రలు కుతంత్రాలకు నేను బెదిరేవాణ్ణి కాదు. తోడేళ్లు పులులు ఎన్నో చూసా, మానవ మృగాలు మీరెంత? పని చేయడమే మనకు తెలుసు. పనిలో పడి చేసింది చెప్పుకోలేకపోతున్నాం. మాకు ఏ బ్రాండ్ అంబాసిడర్లు అవసరం లేదు, మీరే మా బ్రాండ్ అంబాసిడర్స్. ఒక్కొక్క యువకుడు ఒక రేవంత్ రెడ్డిగా మారి అభివృద్ధిని ప్రజలకు చేర్చండి. నేను మీ వాణ్ణి, నన్ను ఆశీర్వదించండి. కుట్రలను కుతంత్రాలను తిప్పికొట్టండి. పాలమూరు ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు తెచ్చే బాధ్యత నాది అని వారు తెలిపారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నవంబర్ ముప్పయో తారీఖు మనందరికీ కూడా తెలుసు. ఈ రోజు ఒక ప్రత్యేకత ఉంది. గత సంవత్సరం ఇదే ముప్పయో తారీఖు ఒక రాక్షస పాలనను, రాబందుల పాలనను అంతమొందించి ప్రజాపాలనకు ఆమోదం తెలిపిన రోజు ఈ నవంబర్ ముప్పైవ తారీఖు. ఈ తారీఖు రోజు ఒక గొప్ప పండుగ, రైతుల పండుగ జరుపుకోవాలని చెప్పేసి ఈరోజు అతిరథ మహారథులు గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, ఇతర మంత్రివర్గం, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, చాలా మంది ప్రజాప్రతినిధులందరూ కూడా ఈరోజు ఈ పాలమూరు గడ్డకు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ కార్యంలో ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ముఖ్యంగా రైతులకందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రజాపాలనలో రైతులకు అన్ని రకాల కూడా ఆదుకోవాలని చెప్పేసి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన సందర్భంగా ఈ రోజు ఈ పండుగ జరుపుకుంటా ఉన్నాం. గత రెండు రోజులుగా మనం చూస్తా ఉన్నాం, ఎక్కడ చూసిన గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారి చేతుల మీదుగా ఆ రోజు స్టాల్స్ ఓపెన్ చేసిన రోజు ఏదో వెయ్యి పదిహేను వందల మంది రైతులు వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఆ రోజు పెద్ద ఎత్తున సాయంత్రం ప్రాంతానికి వచ్చి ఇక్కడ మేము చేస్తున్న పండుగను దీవించడానికి రైతులు రావడం జరిగింది. ఈ రోజు కూడా ఉదయం నుంచి మేము ఎక్కడ చూసినా కూడా ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఒక పండగ వాతావరణం లాగా రైతులు స్వచ్ఛందంగా ఈరోజు మన పండుగ రావడం జరిగింది. ఈ రోజు ఈ జరుపుకుంటున్న పండుగ మీకోసం, ఈ రోజు రాజకీయాల కోసం కాదు, ఈ రోజు రైతుల కోసం ఈ పండుగ జరుపుకుంటా ఉన్నాం. ఇచ్చిన హామీలు ముఖ్యంగా రుణమాఫీ విషయంలో పెద్దలు అన్ని విషయాలు మాట్లాడతారు. అదేవిధంగా ఈ రోజు మన బోనస్ విషయంలో కూడా మీకు అందరూ కూడా తెలుసు, ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ రోజు మీ ముందుకు పండుగ జరుపుకోవడానికి వచ్చాం. కాబట్టి ఈ రోజు రాబందుల రాక్షస పాలన అంతరించి ఈ రోజు ముప్పై తారీఖు రైతుల పండుగ జరుపుకుంటా ఉన్నాం. ఈ పండుగ పెద్ద ఎత్తున అతిరథ మహారథులు అందరూ వచ్చిండ్రు. వాళ్ళందరూ కూడా వారి ఉపన్యాసాన్ని కొనసాగించాలని కోరుతాము. ధన్యవాదాలు.
ఎందుకంటే తప్ప నుంచి ఒకరికి వ్యాపించాలి.